నేడు నాగపంచమి. చలిచీమ నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి రప్ప, చెట్టు చేమ, వాగు వంక, నీరు నిప్పు ఇలా అన్నిటా దైవత్వాన్ని దర్శించే దివ్య సంస్కృతి మనది. మన సనాతన సంప్రదాయం ప్రకారం పాము కూడా పరమాత్మ స్వరూపమే. వేయి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పానుపు, పరమేశ్వరుడి కంఠాభరణం, వినాయకుడు నాగయజ్ఞోపవీతుడు. ఇంత విశిష్టత కలిగిన నాగుపాముకు సంబంధించిన నాగపంచమి విశిష్టత ఆంతర్యం తెలియజేసేదే వేటూ న్యూస్ పరమార్థం.
शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्। शिवाभरणं घोररूपं पञ्च इन्द्रियतारकम्।
శ్రావణమాసం శుక్ల పంచమి తిథి రోజున నాగపంచమి సందర్భంగా నాగుపాములను ఆరాధిస్తారు. అలాగే కార్తీక మాసంలో వచ్చే శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి కూడా ఈ సంప్రదాయానికి చెందిందేనని పండితులు చెబుతారు. తిరుమలలో నాగపంచమి రోజున శేషవాహనంపై శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఊరేగుతారు. శ్రీ మహావిష్ణువుకు వాహనంగా, ఆభరణంగా, పాన్పుగా సేవ చేస్తాడు శేషుడు. అనంతమైన శక్తికి, జ్ఞానానికి, భక్తికి ప్రతీక శేషుడు. అందుకే నాగపంచమి రోజున తిరుమలలో జరిగే శేషవాహన సేవలో పాల్గొనేందుకు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రులవుతూ ఉంటారు భక్తులు. త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా ఆదిశేషుడు అవతరించాడు. యమునా నదిలో శ్రీకృష్ణుడు కాళీయమర్దనం చేసిన రోజునే నాగపంచమిగాను గరుడ పంచమిగాను జరుపుకుంటారని ఆధ్యాత్మికవేత్తలు పేర్కొంటారు. స్కందపురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఆదిశేషుని సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాను ఉద్భవించిన పంచమి రోజున సృష్టిలోని మానవాళి అంతా తనను పూజించాలని ప్రార్థిస్తాడు. అందుకే ఆదిశేషుని కోరికను మన్నించిన శ్రీహరి శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పపూజలు చేస్తారని అనుగ్రహిస్తాడు.
दोषहरणं कीर्तिकरणं वित्तकल्मषनाशकम् अर्धदेहमङ्गलं नागनागम् आश्रयेऽहम्। अर्धदेहमङ्गलं नागनागम् आश्रयेऽहम्।
ఈ రోజున మట్టి తవ్వడం, చెట్లను నరకడం వంటివి చేయకూడదని మన పెద్దలు సూచిస్తారు. నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే ఐదు గంటలకే నిదురలేచి శుచిగా తలస్నానం చేసి ఎరుపు రంగు బట్టలు ధరించాలి. పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమ, గుమ్మాన్ని తోరణాలతో అలంకరించుకోవాలి. పూజా మందిరం, ఇంటి ముందు ముగ్గులు పెట్టాలి. పూజ కోసం గంధం, కుంకుమ, ఎరుపు వస్త్రం సిద్ధం చేసుకోవాలి. తెల్లని అక్షతలు, ఎర్రని పువ్వులు, మందారమాలలతో పాటు నైవేద్యం కోసం చలిమిడి, చిన్న చిన్న ఉండ్రాళ్లు, వడపప్పు, అరటిపళ్ళు సిద్ధం చేసుకోవాలి.
రెండు ఎర్రటి మట్టి ప్రమిదలను తీసుకుని దూదితో ఏడు వత్తులతో నేతితో దీపం వెలిగించి ఉదయం తొమ్మిది గంటలలోపే పూజను పూర్తి చేయాలి. పూజ చేసే సమయంలో నుదుట కుంకుమ ధరించి పడమర దిక్కున తిరిగి పూజించాలి. ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి పుట్టవద్ద నాగ ప్రతిమకు కర్పూర హారతులిచ్చి నైవేద్యం సమర్పించుకోవాలి. నాగపంచమిని అనుసరించిన కుటుంబానికి నాగదోషాలు, అకాల మృత్యు భయాలు, పిల్లలకు కళ్ళు చెవులకు సంబంధించిన దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. అలాగే అలాగే పుట్టలో పాలు పోయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు చెబుతారు. పూర్వం ఒక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ఆ సుగుణవతికి చెవిలో చీము కారుతూ ఉండేది. సర్పం కనబడినట్లు, కాటు వేసినట్లు స్వప్నాలు వస్తూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడడం, కాటు వేయడం తగ్గకపోవడంతో ఒకనాడు ఒక సాధు పొంగవుడు సర్పదోషం వల్ల ఇది సంభవించిందని, నాగపంచమి నోము నోచి సర్వశుభాలు పొందిందని ఓ పురాణ కథనం. ఈ నాగపూజ వెనుక యోగపరమైన అంతరార్థం కూడా ఉంది. మన వెన్నెముకకు అడుగు భాగంలో మూలాధార చక్రం ఉంటుంది. ఆ చక్రంలో కుండలిని శక్తి ఇమిడి ఉంటుంది. అది నాగదేవతగా ధ్యానంతో ఆ కుండలిని శక్తిని కదిలించి సహస్రారం వరకు తీసుకెళ్లిన యోగులు మహనీయులవుతారని అది నాగశక్తిగా పేర్కొంటారు. ఇది నాగపంచమిలోని ఆంతర్యం, పరమార్థం. వేటూ న్యూస్తో ప్రతి ఉదయం ఓ ఆరాధన, పరమార్థంలోని ప్రతి వాక్యం ఓ ఆత్మస్పర్శ. ఇప్పుడు తీసుకునే ఈ విరామం రేపటి ప్రారంభానికి మరో శ్రీకారం. మళ్లీ రేపటి పరమార్థంలో కలుసుకుందాం.